నమస్తే దోస్తులు, ఈరోజు నేను బోడకాకరకాయ కర్రీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఈ శ్రావణ మాసంలో తప్పకుండా బోడకాకరకాయ కర్రీ అయితే తినాలని అంటారండి. ఈ బోడకాకరకాయలు హైబ్రిడ్ కాకుండా అడవిలో పండినాయండి, న్యాచురల్గా పండినాయండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ఈ బోడకాకరకాయలు చిన్నగా ముక్కలు కట్ చేసి ఒక బౌల్లో వేసి ఉడికించుకున్నానండి ముందుగా. తర్వాత ఒక బౌల్లో నువ్వులు వేయించి పక్కన పెట్టుకున్నానండి. నువ్వులు టమాటా కలిపి గ్రైండ్ చేసి నేను పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో నూనె వేసి ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి వేసి దూరగా వేపుకోవాలండి. అలాగే ఇందులో ఉల్లిగడ్డ, కరివేపాకు కూడా వేసుకోవాలండి. కరివేపాకు, ఉల్లిగడ్డ వేగాక ఇందులో ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా నువ్వుల పేస్ట్ ఇందులో వేసి బాగా వేగనివ్వాలండి. టమాటా పేస్ట్ బాగా వేగాక ఇందులోపల మనం ఉడికించి పెట్టుకున్నటువంటి బోడకాకరకాయ ముక్కలు వేసి ఒకసారి కలిపి మంచిగా మీడియం ఫ్లేమ్లో కొద్దిసేపు ఉడికించుకోవాలండి. ఉడికాక చింతపులుసు పోసుకొని మరిగించుకోవాలి. అలాగే ఇందులో సరిపడేంత కారం, ఉప్పు, నువ్వుల పొడి, కొత్తిమీరల పొడి వేసుకోవాలనండి. నువ్వుల పొడి, కొత్తిమీరల పొడి వేసుకోవడం వల్ల ఈ పులుసు అనేది బాగా చిక్కబడుతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. అంతేనండి, బోడకాకరకాయ రెడీ అయిపోయిందండి. బోడకాకరకాయ ఇష్టమున్న వాళ్ళు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you friends.